రేపటి నుంచి ప్రారంభమవుతాయి. 7 డివిజన్లలో పని ప్రారంభమవుతుంది. మేము ప్రజాపాలన యొక్క కార్యక్రమాలను, ప్రజాపాలన లబ్ధి పొందుతున్న ప్రజల దగ్గరికి మా కార్యక్రమాలను తీసుకుపోతాం. వాళ్ళ సమస్యలు ఇంకా ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించే బాధ్యత కూడా మాదే. ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. నేను ఇంతకుముందు చెప్పినా కంటోన్మెంట్ ఉప ఎన్నిక, అక్కడ ఎన్నికకు లేని సానుభూతి ఇక్కడ ఉంటుంది అనుకునేటువంటి అవసరం లే. ఇది సహజ మరణం. వారి మరణం పట్ల చింతిస్తూ ఉన్నాం. మేము కూడా హాస్పిటల్కి పోయినాం, వారి అంత్యక్రియలకు వచ్చినాం, అది ఇష్యూ వేరు. ఇవాళ ఈ రాజకీయంగా జూబ్లీహిల్స్ అభివృద్ధి జరగాలి, ప్రజా సమస్యల పరిష్కారం కావాలనుకుంటే తప్పకుండా అధికారంలో ఉన్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ఈ నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కారం కావడానికి ఈ ప్రజలకు ఇచ్చినటువంటి అవకాశం తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీ హైదరాబాద్లో ఉన్న అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ అభివృద్ధి అయ్యేటువంటి అవకాశంగా ఉంటుంది. కాబట్టి అవకాశం వినియోగించుకునే విధంగా మా నాయకత్వం ప్రజల దగ్గరికి పోతాం. చిన్న చిన్న అంశాలన్నీ కూడా ఓవర్కమ్ అయిపోయి అందరం ఐక్యంగా, అందుకే బయట నుంచి లేదు లోపాలన్న తర్వాత లోపలందరూ కూడా సంఘటితంగా సంఘీభావంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధంగా ముందుకు పోతాం. ప్రధాన సమస్యలు అంటే కొంత ఇండ్లకు సంబంధించినటువంటి అంశం ఉంటుంది. పేదలకు సంబంధించిన స్లమ్స్ ఉన్నాయి అక్కడక్కడ కొంత, వాటికి డ్రింకింగ్ వాటర్కు సంబంధించిన ఇష్యూస్ కూడా మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళతో మాట్లాడినాం. ఇటీవల బోరబండలో ఒకటి ఇనాగ్రేషన్ కూడా చేసుకున్నాం. దాంతోపాటుగా శానిటేషన్ సంబంధించి కానీ స్ట్రీట్ లైట్ సంబంధించి కూడా పర్ఫెక్ట్గా, ఎందుకంటే దాదాపు 10-15 నెలల నుంచి సరైన ప్రాపర్ రిప్రజెంటేషన్ లేక, నేనెవరు తప్పు, ఆయన అనారోగ్యం ఉన్నదా కారణం ఏమైనా కావచ్చు, ప్లస్ ఇతరత్ర సమస్యల వల్ల కొంత జూబ్లీహిల్స్కు జరిగిన ఇబ్బందిని అన్నింటినీ పరిష్కరించే విధంగా మా చర్యలు ఉంటాయి. అది మొన్ననే మా గౌరవ వివేక్ గారు ఆల్రెడీ కార్యాచరణ తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా కార్యక్రమం కొనసాగుతోంది. ఇంకా మీ దృష్టికి వస్తే కూడా ఏమైనా ఉంటే కూడా దయచేసి ప్రభుత్వం దృష్టికి తేండి. ప్రజా సమస్యల పరిష్కారంలో ఒక నిమిషం కూడా ఎదుర్కోపోయేది లేదు. కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా, ఆశీర్వచనం ఇచ్చే విధంగా మరి ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా నేను కోరుతూ, తప్పకుండా ఈ హైదరాబాద్ నగరానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్న ఇన్ఛార్జ్ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారంతో, సహచర మంత్రుల సహకారంతో ఇప్పటికే నియోజకవర్గానికి సంబంధించి కొంత డాక్టర్ వివేక్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను, అదేవిధంగా కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లు క్షేత్రస్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి ఆలోచనతో ఇప్పటికే వేదిక మీద మా పెద్దలందరూ ఉన్నారు. అజరుద్దీన్ గారు, నవీన్ గారు, వెంకటస్వామి గారు, సంజయ్ గారు, మా Shivasen Reddy sports authority chairman, Amit గారు, విజయ డైరీ చైర్మన్, దాని తర్వాత కిరణ్ గారు, వీరే రామయ్య గారు, మా ఫిరోజ్ గారు, దాని తర్వాత భవానీ శంకర్ గారు, మన ఫసి గారు, ఇంకా పెద్దలందరూ ఇక్కడ ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజాహిత కార్యక్రమాలకు జూబ్లీ ప్రజల కష్టాలు తీరడానికి సంబంధించిన ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
సార్, జూబ్లీహిల్స్లో ఫిల్టర్ చేయబోతున్నారు నాయకులు.
అభ్యర్థుల ఎంపిక మా చేయిలోది కాదు, ఏఐసిసి చూసుకుంటుంది. కానీ ఒక మాట మాత్రం స్పష్టం, అభ్యర్థులు స్థానిక జూబ్లీ హిల్స్కు సంబంధించిన వాళ్ళే ఉంటారు. బయట నుంచి అభ్యర్థులు దిగుమతి ఉండదు. స్థానికంగా ఈ జూబ్లీ హిల్స్ ప్రజలతో వివిధ హోదాల్లో వివిధ సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు సంబంధించిన అవకాశం. టికెట్ నిర్ణయం అనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. బట్ బయట నుంచి ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం ఉండదు అనేటువంటిది పార్టీ ఆలోచన. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండద్దు ఎటువంటి దాని లోపల. మళ్ళీ అందరూ కూడా ఇక్కడ ఆశావాహులు కూడా అందరు కలిసి 7 డివిజన్లలో తిరుగుతారు, పార్టీని బలోపేతం చేస్తారు, ప్రజా సమస్యలు పరిష్కరిస్తారు. పార్టీ సర్వేల ద్వారా, పార్టీ నాయకత్వంకు ఉన్నటువంటి సమాచారం ద్వారా పార్టీ నిర్ణయిస్తుంది. కానీ బయట నుంచి ఎవరు ఆశావాహులకు సంబంధించి ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక లోపల అవకాశం ఉండదు.
సార్, కొత్త వాళ్ళకే ఇస్తారా లేదంటే పాత వాళ్ళకి ఇస్తారా?
అదే పార్టీ. అందుకనే చెప్తాను, ఫస్ట్ మీరు అడుగుతున్న దానికి ఒక ప్రిలిమినరీగా స్థానికంగా మాత్రమే అవకాశం ఉంటుంది. స్థానికంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళ నుంచి అభ్యర్థి ఉంటాడు. ఎవరు అనేటువంటిది పార్టీ సర్వే ద్వారా పోటీ చేసిన అభ్యర్థి వస్తారా, కొత్త వాళ్ళు వస్తారా, ఎట్లా అనేటువంటిది that is decided by party.
Sir, survey జరుగుతుందా, జరపబోతున్నారా?
ఇప్పుడు అన్ని రకాల కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం. మీరందరిచ్చే ఎన్నిక ప్రకటించే నాటికి యుద్ధానికి తయారవుతాం. మేము ప్రజల దగ్గరకు పోయి వాళ్ళ యొక్క మన్నన పొందడానికి మా కార్యాచరణ ఉంటుంది. ఇప్పుడు పార్టీలకు సంబంధించినటువంటి ఆలోచన మేము అడుగుతా ఉన్నాం. ఎలా మీకు ఒక ఉదాహరణ చెప్తా ఉన్నా. ఇక్కడి ఉప ఎన్నికకు కారణం సహజ మరణం, అనారోగ్యం. కానీ ఎన్నిక గురించి చెప్తా ఉన్నా. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నిక ఒక అవివాహిత యాక్సిడెంటల్ డెత్, అక్కడ కూడా కాంగ్రెస్ గెలవలేము. సో సానుభూతి అనే పేరు మీద ఎవరైనా అటువంటి ప్రయత్నం చేసుకుంటే రాజకీయాలకు సంబంధం లేదు. అందుకే మేము ఎందుకు ఇవ్వాలి నిర్ణయం తీసుకున్నాం, స్థానిక ప్రజలతోటి మమేకమై స్థానిక ప్రజలకు సంబంధించినటువంటి వివిధ అంశాల ద్వారా పరిచయం ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే. బయట మాకు చాలామంది ఆశావాహులు ఉన్నారు, మీకు తెలుసు ఓపెన్గా. అయినా వాళ్ళందరినీ ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఉప ఎన్నికలు అటువంటికి అవకాశం లేదు.
ఇంకోటి సార్,
ఓన్లీ స్థానికంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది.
సార్ బీసీ నాయకులకి ఏమైనా ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఆలోచిస్తున్నారా?
అవన్నీ నేను అందుకే చెప్పిన మళ్ళా first filter by within constituency, దాని తదుపరి పార్టీ డిసైడ్ చేస్తుంది.
మధ్య విభేదాలు ఉన్నాయి సార్.
ఏముండదు, నాయకులంతా కుటుంబం అందరం కూర్చున్నాం, నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి,
ఒకరి ప్రోగ్రామ్స్ ఒకరు చెప్తలేరు.
అందరు వస్తారు. అందుకే మేము సమన్వయకర్తలు మా కార్పొరేషన్ చైర్మన్లు వచ్చినారు, 6 కార్పొరేషన్ చైర్మన్లు. ఇక్కడ దాదాపు 1,50,000 కొత్త యూనిట్స్ అంటే రేషన్ కార్డుల యొక్క ఉన్న దాంట్లో నా పేరు మీద రేషన్ కార్డు ఉంటే 10 సంవత్సరాలుగా నా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగితే కూడా ఆ సంఖ్యను అందులో నమోదు చేసుకునేటువంటి అవకాశం లేకుండే ఈరోజు ఆ విధంగా 1,50,000 కార్డుల్లో దాదాపు 2,50,000 మంది పేర్లను నమోదు చేసుకున్నటువంటి కార్డులను కూడా ఇస్తూ ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా అర్హతను బట్టి ఇప్పుడు కూడా ఇంకెవరైనా రేషన్ కార్డు రాలేదు, నాకు రేషన్ కార్డు కావాలనుకుంటే ఇప్పుడు కూడా అప్లికేషన్ చేసుకోండి. 1,00,000 మందికి ఇవాళ కూడా వెరిఫికేషన్ అవుతూ ఉంది. ప్రభుత్వం సానుకూలంగా 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత పడ్డ ఇబ్బందులను తొలగించాలని ఈ రేషన్ కార్డుల ప్రక్రియ చేస్తూ ఉంది. ఒకవైపు పేదలకు అవసరమైన ఇందిరమ్మ ఇండ్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, రేషన్ కార్డులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇలా అనేక రకాల కార్యక్రమాలతో పాటుగా పేదల పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి గురుకులాల్లో కూడా మెనూ ఛార్జీలు పెంచి వారికి మెస్ ఛార్జీలు పెంచి ఈరోజు వాళ్ళ విద్యకు కూడా అనేక రకాల కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఎన్నడూ ఊహించని విధంగా పెద్దలకు మాత్రమే పరిమితమైంది అనుకునేటువంటి సన్న బియ్యాన్ని పేదలందరికీ ఇస్తా ఉన్నది. ఇది గతంలో ఉన్నటువంటి పరిస్థితికి భిన్నంగా దొడ్డు బియ్యం తినక తీసుకొని రీసైక్లింగ్ అయ్యే పరిస్థితి నుంచి ఇలా 100కి 100% సన్న బియ్యం వాడుతూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా మున్సిపల్ శాఖ మంత్రిగా అనేకమైనటువంటి ఫ్లైఓవర్సు, అండర్ పాసులు, ఎస్టీపీలు, డ్రైనేజీలు, పార్కులు, స్ట్రీట్ లైట్స్ అనే విధంగా అన్ని రకాల ప్రజాహిత సమస్యల్ని పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ సంబంధించి కృష్ణా కానీ గోదావరి నుంచి ఒక్క టీఎంసీ వాటర్ తెచ్చే ప్రయత్నం చేయలే టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు గోదావరి జలాలు తెచ్చినా, Krishna phase 1, phase 2, phase 3 తీసుకొచ్చినా కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ గోదావరి ఫేజ్ 2 కింద 15 టీఎంసీలకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. హైదరాబాద్ నగరం పెరుగుతూ ఉంది. హైదరాబాద్లో ఆ రోజున్నటువంటి 540 MLD వాటర్నే ఇప్పటికి కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకే అండర్ గ్రౌండ్ ఏదైతే వాటర్ హార్వెస్టింగ్ ఉందో దాన్ని పెంచుకోవాలని ఇక్కడ ఉన్న హైదరాబాద్ నివాసులందరూ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాం. గ్రీనరీ పెంచి ఢిల్లీలాగా కాకుండా హైదరాబాద్ కాలుష్య నివారణ నగరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా రింగ్ రోడ్డు లోపల ఈవీ పాలసీ తీసుకొచ్చినాం. ఫ్రీ ఆఫ్ ట్యాక్స్ తోటి ఎంత ఉన్నా ఈవీ వెహికల్స్ అన్ని తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. హైదరాబాద్ లోపల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఓన్లీ ఈవీ, సిఎన్జి, ఎల్పిజి తప్ప ఇతర కాలుష్యానికి కారణమైన వాహనాలు నడవద్దనేటువంటి సంకల్పంతో పోతా ఉన్నాం. ఈ విధంగా ప్రభుత్వం అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుపోతా ఉంది. అందులో 1వ తేదీ నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంతో పాటుగా అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ప్రత్యేకించి జూబ్లీ హిల్స్కి సంబంధించి కొంత ఆకస్మిక అనుకోని కారణాల వల్ల ఉప ఎన్నిక వచ్చింది. మేము ఉప ఎన్నిక రావాలని నేను కోరుకోలే, కానీ ఉప ఎన్నిక వచ్చినప్పుడు తప్పకుండా ఆ ఉప ఎన్నికల్లో ప్రజలకు మెరుగైన సేవలు, అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకోవాలనే విజ్ఞాపన కూడా చేస్తూ ఉన్నాం. అందుకు సంబంధించి కార్యాచరణ బూతుల వారీగా మా పార్టీ ప్రజా సమస్యలు అన్ని రకాల కార్యాచరణతో ముందుకు పోతాం. దయచేసి ప్రజలకు ఏ సంబంధించిన సమస్య ఉన్నా గత 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురై మీ సమస్యలు పరిష్కారం కాలేదనుకునేటన్నిటినీ ప్రజాపాలన ప్రభుత్వం పరిశీలిస్తుంది. వాటిని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. తప్పకుండా ప్రజలు కూడా అధికారంలో ఇన్ని రకాల ప్రజా